హరి ఓం. తేది 5.9.24 గురువారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞం అనే కార్యక్రమములో శ్రీమద్భగవద్గీత నుండి అత అష్టదశో అధ్యాయః మోక్ష సన్యాసయోగ అధ్యాయం నుండి 12వ శ్లోకము. అనిష్టం ఇష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగీనాం ప్రేత్య నతు సన్యాసినాం కచిత్. వివరణ: స్వప్రయోజనము పట్ల ఆసక్తితో ఉండేవారికి మరణించిన పిదప కూడా సుఖము, దుఃఖము మరియు ఈ రెంటి మిశ్రమము, ఈ మూడు విధములుగా కర్మ ప్రతిఫలములు ఉండును. కానీ కర్మఫల త్యాగము చేసిన వారికి అటువంటి ఫలములు ఈ లోకములో కానీ పరలోకములో కానీ ఉండవు. గోపాలకృష్ణ భగవానికి జై.